ఈనాటి అంశము ఆత్మస్వరూపము. కృష్ణ చైతన్యం అనేది భగవంతుని శాస్త్రము మరియు ఇది అత్యంత ప్రధానమైనది. ఎందుకనగా ఇది భగవంతునితో మనకు గల సంబంధమును తెలియచేయును. ప్రతి మతములో భగవంతునికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది. భగవంతుడు గొప్పవాడు, భగవంతుడు గొప్పవాడని అర్థం చేసుకున్నటే సరిపోదు. ఎలాగైనను మనం భగవంతునితో మనకు గల సంబంధమును గూర్చి తెలిపే జ్ఞానమును తెలుసుకొనవలెను. సాధారణంగా భగవంతుడు మన ఆజ్ఞలను పాలించేవాడని మనం భావిస్తుంటాం. కాబట్టి భగవంతుని విశ్వసించే వారిలో కొందరు సాధారణంగా దుఃఖములో ఉన్నప్పుడు లేదా డబ్బు అవసరమైనప్పుడు భగవంతుడిని సమీపిస్తుంటారు. మరికొందరు భగవంతుణ్ణి జిజ్ఞాసతో సమీపిస్తారు. అలాగే మరికొందరు భగవత్ శాస్త్రమును తెలుసుకోవాలనుకుంటారు. ఈ నాలుగు తరగతులు చెందిన వారు పూర్వ పుణ్యకర్మల ఫలితంగా భగవంతుని పట్ల శ్రద్ధ మరియు విశ్వాసమును పెంచుకోగలుగుదురు. పాపకర్మల చేత ప్రభావితులైనట్టి దురదృష్టవంతులు భగవంతుని పట్ల శ్రద్ధ మరియు విశ్వాసములను ఎన్నడూ కలిగి ఉండరు. కాబట్టి భగవంతుణ్ణి అర్థం చేసుకున్నటకు నాస్తికులకు ఎంతో కష్టం. ఏమైనను కృష్ణ చైతన్యము శాస్త్రమైనందున బుద్ధిమంతుడైన నాస్తికుడు దీనిని ఒప్పుకొనును. నాస్తికుడైనను లేదా ఆస్తికుడైనను అందరూ చైతన్యులే. అది సత్యం. మీరు భగవంతుణ్ణి విశ్వసిస్తారా లేదను దానితో సంబంధం లేదు. మీరు చైతన్యం కలిగి ఉన్నవారు. నేను మీ శరీరంలో ఏదైనా భాగమును గిల్లినచో ఎవరో నన్ను గిల్లుతున్నారు, నాకు బాధ కలుగుతున్నది అని వెంటనే అంటారు. జంతువులలో కూడా చైతన్యం కలదు. చైతన్యం అనగా ఏమిటో ఇప్పుడు తెలుసుకోవాలి. భగవద్గీత ఇట్లు చెబుతుంది, అవినాశతు తద్వితి ఏన సర్వమిదం తతం. చైతన్యము మీ శరీరమంతా వ్యాపించి ఉన్నది మరియు ఇది శాశ్వతమైనది. చైతన్యం ఏ విధముగా శాశ్వతమైనదను దాన్ని మీరు ప్రత్యక్ష అనుభవం ద్వారానే అర్థం చేసుకోగలరు. మీ బాల్యంలో మీరు చైతన్యమును కలిగి ఉన్నారు. మీ యవనంలో కూడా మీరు చైతన్యమును కలిగి ఉన్నారు. అంతేకాకుండా మీరు వృద్ధాప్యములోకి అడిగినను చైతన్యము కలిగి ఉంటారు.
అనగా మీ శరీరము మారుతున్నప్పటికీ మీ చైతన్యము నిరంతరముగా మార్పు లేకుండా కొనసాగుతున్నది. దీనిని మీరు కాదనలేరు. కాబట్టి భగవద్గీత ఇలా చెబుతున్నది, నా హన్యతే హన్యమానే శరీరే. చైతన్యము శాశ్వతమైనది. తాత్కాలిక శరీరము నశించునను ఇది నశింపజాలదు. చైతన్యము శరీరం వీడిన వెంటనే ఆ శరీరం మృతప్రాయమగును. చైతన్యం అంటే ఏమిటి? ఆత్మ యొక్క ఉనికి లక్షణమే చైతన్యము. అగ్ని ఒకచోట ఉండి అది వెలుగు మరియు వేడిని అన్ని చోట్ల విస్తరింపజేయను. అలాగే జీవాత్మ మీ శరీరంలో నెలకొనిన చైతన్యము దేహమంతటా వ్యాపింప చేయుననేది సత్యము. మీ శిశు, బాల్య మరియు యుక్త శరీరంలోనూ చైతన్యం అనేది కొనసాగుతూనే ఉండును. అలాగే చైతన్యం అనేది మిమ్మల్ని మరో శరీరానికి కొనిపోవును. ఇలా చైతన్యము ఒక శరీరము నుండి మరొక శరీరంలోనికి మార్పు చెందటనే మరణం అంటారు. మీ వృద్ధ శరీరము జీర్ణావస్థలో ఉన్నప్పుడు ఈ చైతన్యం అనేది నూతన శరీరంలోకి మారవలసి వచ్చును. మీ చైతన్యము మరో శరీరంలోకి మారుతుంది. అప్పుడు మీరు మరొక జీవితమును ప్రారంభిస్తారు. ఇది ప్రకృతి నియమం. కానీ దురదృష్టవశాత్తు ఆధునిక విద్యా వ్యవస్థలో అత్యంత ప్రధానమైన చైతన్యము లేదా జీవాత్మకు సంబంధించిన బోధన విభాగమేదీ లేదు. చైతన్యము ఆత్మ యొక్క ఉనికి లేకుండా శరీరం అనేది నిరుపయోగము. దురదృష్టవశాత్తు శరీర విషయంలో మనమెంతో జాగ్రత్త వహిస్తుంటాము. కానీ ఆత్మ లేదా చైతన్యమునకు సంబంధించిన పరిజ్ఞానమును మనలో లోపించినది. ఈ అజ్ఞానముకు కారణము మాయ లేదా భ్రాంతి. కొంతకాలము తరువాత నశించిపోవునట్టి శరీరము మరియు జీవితము పట్లనే మనము శ్రద్ధ వహిస్తున్నాము. ఒక శరీరము నుండి మరొక శరీరమునకు మార్పు చెందే శాశ్వతమైన చైతన్యము మరియు ఆత్మను గురించిన జ్ఞానము లేకపోవటయే మనలో గల ప్రధాన లోపము. స్వస్తి.